రైతు భరోసాకి సంబంధించి అప్లికేషన్ నిన్న మొన్న పెట్టుకునే ఉంటారు మీరంతా కూడా. ఎందుకంటే ఆత్మీయ భరోసాకు కూడా పెట్టుకున్నారు, దాంతోపాటు రైతు భరోసాకి ఎందుకు పెట్టుకున్నారంటే కొత్తగా ఎవరికైతే పాస్బుక్లు వచ్చినాయో ఆ పాస్బుక్లు వచ్చిన దాని ప్రకారంగా ఇగో అదొకసారి అప్లికేషన్ అది చూపించే ప్రయత్నం చేస్తాను నేను. పెట్టుకోని వాళ్ళు ఉంటే ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పి వీళ్ళు. దాని ప్రకారంగా మనం ఇంకా ఇన్ కేస్ ఎవరన్నా మిస్ అయిన వాళ్ళు ఉంటే పెట్టుకునే ప్రయత్నం చేయండి. చాలామంది రైతులు ఆల్రెడీ వెళ్ళిర్రు, పెట్టుకున్నారు. ఏఈఓల నుంచి, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ల నుంచి ఒక మెసేజ్ అయితే వచ్చింది. నాకు పంపిండు నేను, ఇగో ఎవరు డిఏఓ పంపిండు, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఇచ్చినటువంటి మెసేజ్. ఇగో రైతు భరోసా పథకం వ్యవసాయ పెట్టుబడి సహాయం పథకం అని చెప్పి యాసంగి 24-25 1/1/25 వరకు కొత్తగా వచ్చిన పట్టాదారు పాస్ పుస్తకం గల రైతులు దరఖాస్తు పెట్టుకోవడానికి అవసరమైన పత్రాలు. ఎవరికైతే జనవరి మొన్న ఫస్ట్ వరకు పట్టాదారు పాస్బుక్లు వచ్చి ఉంటాయో వాళ్ళందరూ కూడా, అంటే గతంలో అంటే రైతు బంధు రాక మనకి ఎట్లాగో 7-8 నెలలు అవుతా ఉంది, ఏప్రిల్లో అట్లా వచ్చినట్టుంది. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా మధ్యలో కొంతమంది రిజిస్ట్రేషన్లు అంటే మారి ఉంటాయి, మ్యూటేషన్లు అయి ఉంటాయి, లేదా పిల్లల పేర్ల మీదకి ఎక్కించి ఉంటారు కొంతమంది, కొంతమంది పంచి ఉంటారు పిల్లలకి, లేదా అమ్ముకొని ఉంటారు, కొంతమంది కొని ఉంటారు. కొత్తగా జరిగిన ట్రాన్సాక్షన్లకు సంబంధించి ఈ 6-7 నెలల్లో ఎవరైతే పాస్బుక్లు వచ్చినాయో అందినాయో వాళ్ళంతా కూడా ఎప్పటి వరకు 1/1 లోపే, మళ్ళా ఆ తర్వాత వాళ్ళకి లేవు. 1/1 లోపు అంటే నెల రోజులు అవుతా ఉంది కాబట్టి కొంతమందికి పాస్బుక్లు చేరాయి, రిజిస్ట్రేషన్లు అయినా పాస్బుక్లు చేరే వాళ్ళకి 20-25 రోజులు టైం తీసుకుంటుంది అది. సో అందుకోసం అక్కడ వరకు పెట్టుకున్నటువంటి కట్ ఆఫ్ డేట్ ఏదైతే ఉందో ఆ లోపు ఉన్నటువంటి రైతులు ఇగో అప్లై చేసుకోవడానికి వాళ్ళు పెట్టుకోవాల్సిన ఇగో దరఖాస్తు, ఇగో పట్టాదారు పాస్ పుస్తకం లేదా డిజిటల్ సంతకమైన xerox, Aadhaar card xerox, bank savings ఖాతా జిరాక్సు, పూర్తిగా నింపబడిన దరఖాస్తు ఫారము. ఈ పత్రాలను మీ క్లస్టర్ అధికారి అయిన వ్యవసాయ విస్తీర్ణ అధికారికి సమర్పించాలి. గతంలో పెట్టుబడి సాయం వచ్చిన రైతులు బ్యాంకు మరియు అకౌంట్ నెంబర్ మార్పులు ఉంటే కొంతమంది ఎవరికైతే యాక్చువల్గా ఇది మళ్ళీ కొత్త వాళ్ళకే, పాత వాళ్ళకి ఎవరికి కాదు. గతంలో రైతు బంధు పడ్డ రైతులు ఎవ్వరు కూడా మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన పని లేదు, ఎవరిని దేహి అని అడుక్కోవాల్సిన పని లేదు, మనకు బరాబర్ వస్తాయి. కానీ ఎవరన్నా బ్యాంకు మార్చుకున్నా లేదా అకౌంట్ నెంబర్ మార్చుకున్నా దానికి లింక్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ రైతులు మాత్రమే ఇగో బ్యాంక్ అకౌంట్ నెంబర్ మార్పు కావాల్సిన రైతులు దరఖాస్తు ఫారం నింపి సమర్పించాలి. ఫర్ సపోజ్ యూనియన్ బ్యాంక్లో ఉంటుంది మనకు ఊళ్ళే, మనకు ఆ బ్యాంకింగ్ సర్వీస్ సరిగ్గా లేదనుకుందాం, అక్కడ సరిగ్గా సపోర్ట్ లేదు, లేదా అక్కడ స్టాఫ్ తక్కువ ఉండి మనకు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, మనం డబ్బులు తీసుకోవడానికి పోయినా ఇవ్వడానికి పోయినా లేదా బ్రాంచులు మూసేసినా ఏదైనా జరుగుతాయి కాబట్టి అక్కడ నుండి వేరే బ్రాంచ్కు కనుక, వేరే బ్యాంకు కనుక మనం షిఫ్ట్ అయితే ఆ షిఫ్ట్ అయినటువంటి డీటెయిల్స్, ఏ బ్యాంకు, ఆ బ్యాంకు అకౌంట్ నెంబర్ ఏంటి, ఆ పాస్బుక్ ఏంది, ఆ కథ ఏంది, అదంతా తీసుకుపోయి ఇక్కడ దరఖాస్తు ఫారం నింపి సమర్పించాలట. అయితే గమనిక ఉన్నది ఒకటి, 1/1/25 నాటికి భూభారతి పోర్టల్లో ఉన్న పట్టాదారుల డేటా రైతు భరోసా పథకం కింద అర్హులైన రైతులకు సాయం అందించేందుకు భూమి పరిపాలన ప్రధాన కమిషనర్ CCLA ఉంటారు కదా, కమిషనర్ నుండి పొందబడింది. డిజిటల్ సంతకమైన రైతులు అర్హులు అంటూ మనకు డిజిటల్ సైన్ చేసినా సరిపోతుంది.
పాస్బుక్కే రావాల్సిన పని లేదు. ఒకవేళ డిజిటల్ సైన్ చేసినా సరిపోతుంది. ఇక్కడ నుండి గమనిక, గతంలో రైతు బంధు పొందిన రైతులు మళ్ళీ దరఖాస్తు చేయవలసిన అవసరం లేదు. గతంలో ఎవరెవరికైతే రైతు బంధు పడ్డదో, అకౌంట్లలో మనకు డబ్బులు పడ్డాయో ఎవ్వరు కూడా మళ్ళీ అప్లై చేయాల్సిన పని లేదు. ఇది మాత్రం క్లారిటీ నేను ముందు నుంచి చెప్తా ఉన్నా, ఇప్పుడు కాదు, కొత్తలో కాదు. నేను వాళ్ళు పెట్టుకున్న గైడ్ లైన్స్ పెడతామనో లేకపోతే షెడ్యూల్ ఏదో అన్నారు కదా వాళ్ళు, దాన్ని విధి విధానాలు ఖరారు చేస్తామని సీలింగ్ పెడతామని చెప్తున్నప్పటి నుంచి చెప్తున్నా నేను. ఈ పాత వాళ్ళకి డిస్టర్బ్ చేసే పరిస్థితే లేదు, చెయ్యరు. కానీ ఇందులో చిన్న రైతులకు తక్కువ అమౌంట్, పెద్ద రైతులకు ఎక్కువ అమౌంట్. 100 ఎకరాలున్నా 50 ఎకరాలున్నా ఆయనకు మళ్ళీ అమౌంట్ పోతుంది చూసిరా. అదే ఇబ్బంది అనిపించింది, వృధా అనిపించింది. పెద్ద రైతుకు 20 ఎకరాలకు ఇచ్చే రైతుకి మరి 4,000 3,000 ఇచ్చినా సరిపోతుంది ఎకరానికి. చిన్న రైతుకు ఓ రూపాయి ఎక్కువ పెట్టినా తప్పులేదు. ఈయనకు భూమి లేదు, పైసా లేదు. ఆయనకి ఇంత భూమి అని ఉన్నది, భరోసా అన్న ఉన్నది. ఈయనకు భూమి లేదు, పైసా లేదు. 4-5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి ఓ 5,000 6,000 చోట ఆ 8,000 10,000 ఇచ్చినా తప్పు లేకుండే ఎకరానికి. తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఉపయోగపడుతుండే. గట్లేమన్నా ప్లాన్ చేయాలి. కానీ అది ఏరా ఇది ఏరా మళ్ళీ తీసుకుపోయి పాతదే పెట్టిర్రు. పాత కథ ఏదైతే ఉండనో అదే కథ ఉంది. కానీ వీళ్ళు తెచ్చి ఉద్ధరించిందేం లేదు, చేసిందేం లేదు. ఏదో కాపాడినామని చెప్తున్నారు. కాపాడిన పైసా మరి ఎవరి ఇంట్లోకి పోతుంది? పోనీ కాపాడిన పైసా మాకైనా రుణమాఫీ అలకేట్ చేసిర్రా? లేదే. ఓ ఇన్ని వేల కోట్లు అని చెప్పుకుంటారు ఇప్పుడు. ఇక ఆ పత్రికలు ఇక బాగా ఊతాయి. ఇక ఇన్ని వేల కోట్లు కాపాడినాం మేము, రైతు బంధు వృధా పోకుండా. ఇక వీళ్ళని ఇక ఏమనాలో ఇక రైతులు తెలుసుకుంటారు. ఇక నేనంటే అది గడికి నేనన్నట్టు అవుతుంది అది. కొత్త వాళ్లకు రైతు భరోసా దరఖాస్తులకు వెబ్సైట్ ఓపెన్, వివరాలకు ఎడిట్ ఆప్షన్. కొత్త పాస్బుక్లు వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవాలని వ్యవసాయ శాఖ సూచన. జనవరి 26 స్కీమ్ అమల్లోకి, 26 నుంచి స్కీమ్ అమల్లోకి. ఇదే నేను ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసిన, నాకు డిఏఓ పంపింది, అది డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ పంపిన డేటానే మీకు చూపించిన, అదే ప్రకారం వీళ్ళు వార్త రాశారు అంతే. మనకే ముందరికైంది అది.